ఈ జత యజమాని శాలువతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు ఒంగోలు జాతి పశు పోషకులు ఉయ్యాలవాడ వాసులు బోరెడ్డి నర్సిరెడ్డి గారు ఈ జత యజమాని శాలువతో సన్మానం చేసి పూలమాల వేసి సత్కరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జత యజమాని బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. Okay, thank you. జత యజమాని గౌరవనీయులు పెద్దలు మారం రెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు తోటి జత యజమాని గౌరవనీయులు పెద్దలు ఉయ్యాలవాడ వాసులు ఒంగోలు జాతి పశు పోషకులు బోరెడ్డి నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సెలవుతో సన్మానం జరుగుతుంది.
మంచిగా రెడ్డి ఫోటో.
Okay, thank you. అన్న సైడ్ వెళ్ళాలి, అంతా దయచేసి సహకరించాలా కమిటీ వారికి? అన్న సైడ్ వెళ్ళాలా బాబు, సహకరించాలా?
సైడ్ రా, ఎక్కడెక్కడ పోతున్నావు? సైడ్కి రావాలా?
వెనక్కి ఈడ కూడా ఇంతమంది ఉన్నారు. వెనక్కి తర్వాత అనుకోండి.
ఏమండి?
ఒరే ఆడుకోరా స్వామి, ఒకరు ఆడుకోరా, ఎవరు?
వానికే మాట్లాడతారు.
మనుషులు వచ్చారు కదా,
మమ్మల్ని అందరినీ.
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబుల్స్ మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి గ్రామం, మండలం జమ్మలమడుగు, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న ఏడవ జతగా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా. తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా! ఆహాహా! కేకలు కేరింతలు. ఆహాహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని బీరంబుల్స్ వారి ఎడ్ల జత 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగూడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా.
ఆహాహాహాహా. ఆహాహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ మారం రెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు కేరింతలు పండుగ వాతావరణంలో ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా? ఆహాహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. కేకలు కేరింతలు. ఆహాహా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతగుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. ఆహాహాహాహా. ఆహాహా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరంబుల్స్ మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా. ఆహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదేకుల పవన్ గారు, చింతకుట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, కోవూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
హాయ్ అండి సురేంద్ర నాయుడు గారు.
ఆహాహా! ఆహాహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? దూదేకుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా! ఆహాహాహా! కేకలు కేరింతలు బసవా! ఆహా!
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అన్నా సైడ్ జరగాల, అటు చివర బాబు సైడ్ జరగాల మీరు. ఆహాహా. అలా 8వ జత వారు ఆలస్యం చేస్తున్నారు. కాడి కట్టాల వచ్చి. ఆహాహా. ఆహాహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. ఆహాహాహా. ఆహాహా. కేకలు కేరింతలు. 8వ జత వారు బయలుదేరి రావాలా, 9వ జత వారు సిద్ధంగా ఉండాలా.
సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మారంరెడ్డి మహేశ్వర్ రెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! సమయం మీకు 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహాహా!
భయ్యా అన్నా ఒక ఫోటో
ఎనిమిదవ జత వారు బయలుదేరావాలా. దూదేకుల పవన్ గారు, చింతగుడ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషముల సమయం. మూడవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అలా ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా. దూదేకుల పవన్ గారు, చింతగుండ్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహాహాహా. ఇటు వచ్చే రౌండ్ 13వ రౌండ్.
సమయం మీకు 1 నిమిషము ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి 6 అడుగుల దూరాన్ని లాగాల. 40 సెకండ్లు, 30 సెకండ్లు. 13వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతో బీరంబోల్స్ మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మోరగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3912 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి 7వ జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
గాడిదల పందెం కాడ.